ప్రపంచంలో ప్రమాదకర వ్యాధుల జాబితాలో మధుమేహం ఒకటి. ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు. మారుతున్న ఆధునిక కాలంలో ఈ వ్యాధి ప్రభావం పెరుగుతూ వస్తుంది. దీని పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. నేడు ప్రపంచ మధుమేహ దినం సందర్భంగా దూరదర్శన్ న్యూస్ ప్రత్యేక కథనం.
మధుమేహం అన్ని చోట్ల పంజా విసురుతోంది. ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా 53 కోట్ల మందికి పైగా ఈ వ్యాధితో బాధపడుతున్నారు. భారత్లోనూ డయాబెటిస్ ఆందోళనకర స్థాయిలో విస్తరిస్తుంది. ప్రతి ఐదుగురు బాధితుల్లో ఒకరు మధుమేహంతో బాధపడుతున్న భారతీయులు ఉంటున్నారు. దీని పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు అవగాహన కల్పించడంపై పనిచేస్తున్నాయి. ప్రపంచంలో ప్రమాదకర వ్యాధుల జాబితాలో డయాబెటిస్ 9వ స్థానంలో ఉంది. ఈ వ్యాధి నియంత్రణకు కావలసిన కృత్రిమ ఇన్సులిన్ ను 1922లో కెనడా దేశానికి చెందిన ఫ్రెడరిక్ బాంటింగ్ అనే వైద్య శాస్త్రవేత్త కనుగొన్నాడు. 1991లో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఫెడరిక్ పుట్టినరోజును ప్రపంచ మధుమేహ దినోత్సవంగా ప్రకటించింది. డయాబెటిస్ వెల్ బీయింగ్ పేరిట ఈ ఏడాది పలు కార్యక్రమాలు చేపడుతున్నారు. చక్కెర వ్యాధి అంటే రక్తంలో గ్లూకోజ్ శాతం సాధారణం కన్నా అధికంగా ఉండటం. మొదటిసారి పరీక్ష చేసినప్పుడు ఉపవాస స్థితిలో 126 mg, భోజనానంతరం లేదా ర్యాండమ్ గా చూసినప్పుడు 200 mg percentage, 3 నెలల సగటు అంటే 6.4% కంటే ఎక్కువగా ఉంటే మధుమేహంగా నిర్ధారిస్తారు. చికిత్స లక్షణాలు కూడా ఈ మూడింటిని నియంత్రణలో ఉంచటమే. ఇందుకోసం వైద్య నిపుణులు ఇచ్చే మాత్రలు, ఇన్సులిన్ ఇంజెక్షన్లను బాధితులు క్రమం తప్పకుండా తీసుకోవాలి. వీటిని నిర్లక్ష్యం చేస్తే కీలకమైన అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. చికిత్స ఎంత అవసరమో అసలు దాన్ని నివారించటం అంతకంటే ముఖ్యమని అందరూ గ్రహించాలి. ఆ దిశగా ప్రపంచ ఆరోగ్య సంస్థ చక్కెర వ్యాధి నివారణపై ప్రజలందరికీ సరైన అవగాహన కలిగించాలంటూ అన్ని దేశాలను, ప్రభుత్వేతర సంస్థలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తోంది. శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గటం లేదంటే ఉత్పత్తి అయిన ఇన్సులిన్ నిరర్ధకంగా మారటం వల్ల చక్కెర వ్యాధి వస్తుంది. మొత్తం మధుమేహుల్లో 95% పైగా టైప్ 2 డయాబెటిస్ తో బాధపడేవారే ఉన్నారు. ఇది వయోజనంలో కనిపిస్తోంది. కొందరు చిన్నారుల్లో టైప్ 1 జన్యుకారక మధుమేహాలు కనిపిస్తూ ఉంటాయి. భారతదేశంలో దాదాపు 7.7 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. భవిష్యత్తులో వారి సంఖ్య మరింతగా పెరుగుతుందని అంతర్జాతీయ డయాబెటిక్ ఫెడరేషన్ పేర్కొంది. డయాబెటిస్ రావడానికి కారణం ప్రస్తుత కాలంలో ఆహార అలవాట్లు, శారీరక శ్రమ తగ్గిపోవటం, పోషకాహార లోపం, పర్యావరణ మార్పులు, వంశపారపర్యత్వం వంటివి కారణంగా వైద్యులు చెప్తున్నారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఈ సమస్యను నివారించడానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ సరైన జీవనశైలిని అలవాటు చేసుకోవాలని సూచిస్తున్నారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా 30 నిమిషాలైనా నడక, అవకాశం ఉన్నవారు ఈదటం, పరిగెత్తటం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయని చెప్తున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ పరిధిలోని 160 దేశాల్లో అంతర్జాతీయ మధుమేహ సమాఖ్య సారథ్యంలోని 230 సంస్థలు విస్తృత స్థాయిలో ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అలాగే మన దేశంలోనూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాయి. Bureau report, Doordarshan news.